కొంతమంది కొన్ని రోజులు బాగానే చూసుకుంటారు, ప్రాణం పెట్టేవారిలాగా మనతో ప్రవర్తిస్తారు, చేతుల్లో పెంచుకొని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాననే వాళ్ళు ఉన్నారు, పూలలో పెట్టుకొని చూసుకుంటే అనే వాళ్ళు ఉన్నారు. అవి కొన్ని రోజులు మాత్రమే, ఎక్కువ రోజులు ఎవరు చూసుకోలేరు. ఈ శారా కూడా ఆగరును ఎంతో బాగా చూసుకుంది, తనకు కుమారుడు పుట్టేంత వరకే. వాళ్ళకు కూడా నీ నుండి పనుండేంత వరకే నీతో బాగా మాట్లాడతారు, నీతో కలిసి మాట్లాడతారు, నీతో కలిసి పని చేస్తారు, నీతో కలిసి ఉంటారు, నిన్ను విడిచి ఉండలేకపోతామని నీతో ఎన్నో మాటలు మాట్లాడతారు. వారికి కావాల్సింది వారికి దక్కిన తర్వాత నీవు ఎవరంటారు. కనుక నీవు మనుషులండ చూసుకొని కాదు బ్రతకాల్సింది, ప్రభుత్వం అండ చూసుకొని కాదు నువ్వు బ్రతకాల్సింది, ఈ లోకపు అండ కాదు నువ్వు చూసుకొని బ్రతకాల్సింది, నీ బుద్ధి బలము కాదు, నీ కండ బలాన్ని కాదు, నీ జ్ఞానాన్ని కాదు నువ్వు చూసి బ్రతకాల్సింది, యేసు ప్రభును చూసి నువ్వు బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. ఈమె ఆగరు ఆగరు తన శారాను తన యజమానిని చూసి బ్రతికిందేమో ఇన్ని రోజులు. నా యజమాని, నా యజమానురాలు నాకు పెళ్లి చేసింది, నా యజమానితో ఈమె నన్ను బాగా చూసుకుంటది, అబ్రహాం ఆస్తులు నాకు కొంతైనా వస్తుంది, అప్పుడు నేను నా కుమారుడు బాగా బ్రతకొచ్చని అనుకుందేమో. అలాగ అనుకుంటూ ఆమె హ్యాపీగా గడిపించింది, హ్యాపీగా గడిపింది. నా యజమానురాలు మంచిదని చెప్పేసి అనుకుందేమో. తన యజమానురాలికి కొడుకు పుట్టేంత వరకు చాలానే బాగానే ఉన్నారు. కానీ ఒక్కసారి శారాకు కూడా కుమారుడు పుట్టగానే అసలు రూపం బయటపడింది. ఇవాళ కూడా మీ అత్త వాళ్ళు కావచ్చు, మీ మామ వాళ్ళు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ చుట్టుపక్కల వారు కావచ్చు, మంచి వారు అనుకుంటున్నట్లయితే నువ్వు మోసపోయినట్లే. కానీ యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? కీడును కీడుతో జయించక మేలుతో జయించండి. ఆమేన్. నీ మీ అత్తగారు మీ మామగారు కావలసినటువంటి అయిన వారు నిన్ను ద్వేషిస్తున్నట్లయితే, వారిని నువ్వు కూడా ద్వేషించినట్లయితే నీకు వారికి తేడా ఉండదు. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నవాడు, నువ్వు యేసు ప్రభు నమ్ముకున్న దానవు, నువ్వు ప్రేమతో వారిని జయించాలి. ఆమేన్, హల్లెలూయా.